మాతృశ్రీ అనసూయ మహాదేవికి జై. నాలుగవ అధ్యాయము. నాగేంద్రమయం పంచామృతాలు. అమ్మ ఐలూరు కాంతమ్మ గారి ఇంటి మీదుగా వెళుతుండగా ఆసుపత్రి వద్ద కాంపౌండర్ కృష్ణమాచారి కనపడి, ఏ అమ్మాయి ఎక్కడి నుంచి వస్తున్నావు? అమ్మ ఏదో బయటికి వెళ్ళి వస్తున్నా. అమ్మ చేతిలో చెంబు ఉంటుంది. కృష్ణమాచారి ఏదో బయటికంటే అతికించినట్లుగా ఉన్నది. ఈ కాంపౌండర్ లోగడ అమ్మమ్మకు జబ్బు వచ్చినప్పుడు మందు ఇచ్చిన డాక్టర్ గారి వద్దనున్న కాంపౌండరు. ఆ పరిచయం. కృష్ణమాచారి, మీరు ఇక్కడే ఉన్నారా అప్పటి నుంచి? మన్నవ పోలా? అమ్మ ఈరోజు వెళ్తామండి. కృష్ణమాచారి, మీ నాయనగారు మీరు అందరూ వెళతారా అంటూ మా డాక్టర్ ఇంట్లో నిన్ను గురించి ఏమిటో చెప్పుకుంటున్నారమ్మా. అది విన్నప్పుడు నిన్ను చూడాలనిపించింది, అనుకోగానే కనపడ్డావు. అమ్మ, ఇప్పుడు పొద్దున్నే ఎందుకు వచ్చారు ఆసుపత్రికి? కృష్ణమాచారి, మీ అమ్మగారు లాంటి కేసు వచ్చింది రాత్రి. ఆ కేసు చేస్తున్నంతసేపు నీవే గుర్తు వచ్చావు. అదీగాక డాక్టర్ గారింట్లో నిన్ను గురించి విన్నప్పటి నుండి పిల్లల్లోకి అసాధారణమైన పిల్లవని అనుకుంటున్నారు. నాకు తెలియకుండానే రాత్రి ఆమెకు వైద్యం చేస్తూ ఉంటే మిమ్మల్ని ధ్యానము చేసుకుందాము అనిపించింది. ఇంత చిన్నపిల్లను పట్టుకొని మిమ్మల్ని అని అనటం ఎట్లా జరిగిందో ధ్యానము కూడా అట్లాగే జరిగిందనుకుంటా. ధ్యానమే కాకుండా దర్శనము కూడా అయింది. అమ్మ, అవును నాయన, ధ్యాసే ధ్యానము. కృష్ణమాచారి, వారి వయస్సు 30 సంవత్సరములు. నాకు ఆధ్యాత్మిక చింతన అంటే చాలా ఇష్టమమ్మా. ఈ ఉదర నిమిత్తం ఈ ఉద్యోగాలతో ఆ యోగ్యత లేదు. అమ్మ, ఆ యోగ్యత కలిగినప్పుడు, అవకాశం కలిగినప్పుడు మీరు చేసే సాధన చతుష్టయ సంపత్తి వల్ల కలిగే ఫలితమే మన సంభాషణ. కృష్ణమాచారి, అయితే మీదేనా అమ్మ? ఆయాచిత సంస్కారం అమ్మా ఇది అంటూ కాళ్ళ మీద పడి నమస్కారం చేసి, మళ్ళీ వచ్చి కలుసుకుంటావా అమ్మా అంటూ డొక్కసూల నొప్పితో బాధపడుతూ ఆ బాధతోనే విశ్రాంతి లేక దరిద్ర పీడితుడై భావాద్వైతంతో మునిగి తేలుతున్న కృష్ణమాచారి గారు తెల్లవారుజామున 5:30 గంటలకు పరమాత్మలో కలిసిపోతారు. అమ్మ ఇంటికి వచ్చేస్తుంది సరాసరి. ఇంట్లో అందరూ అప్పుడే నిద్రలేస్తూ ఉంటారు. పని మనిషి వచ్చి వాకిలి చిమ్ముతూ ఉంటుంది. అమ్మను చూచి ఎక్కడ నుంచి అమ్మాయి వస్తున్నావు అంటుంది. అమ్మ మాట్లాడకుండా ఊ అని లోపలికి వెళ్ళగానే తాతగారు మేడ దిగి వస్తూ, ఎక్కడికమ్మా నిన్న సాయంకాలం నుండి కనపడలేదు. అమ్మ, ఐలూరు కృష్ణమూర్తి గారు ఆడుకుంటూ వారింట్లో నిద్ర వస్తే పడుకున్నా. తాతగారు, రాత్రి అన్నం తిన్నావా? ఆకలిగా లేదు. ఇదేంటి ఎప్పుడూ ఆకలిగా లేదు ఆకలిగా లేదు అంటావు? మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్ళి వంట ఇంట్లో అంట్లు సరి చేస్తున్న వంట మనిషిని చూసి, రాఘవమ్మ గారు మీకు పనికిరానన్నం ఉంటే కాస్త పెడతారు? రాఘవమ్మ, పెడతానమ్మా, గిన్నెలో ఉన్నది తీసుకో, పెట్టేదేమున్నది. అమ్మ బాధమాకు తెచ్చి అన్నము పెట్టుకుని దొడ్లో ఉన్న పంది కోసం పోగా పంది లేదు. 5 నిమిషాలు నుంచోగానే పిలిచినట్టుగా పంది వస్తుంది. పంది నిన్నటి నుంచి అన్నం పెట్టలేదుగా, రాత్రి కూడా పెట్టలేదు కదా అన్నట్టు దీనంగా ఉంటాయి దాని కళ్ళు.
ఆర్తితో ముందు పాదాల వద్దకు వచ్చి ముట్టి పాదాల మీద ఆనించి అన్నము తింటూ ఉండగా ఎక్కడికో పోయిన పిల్లలన్నీ వచ్చి తల్లి పొదువులోకి దూరి ఒకదాన్నొకటి తురుముకుంటూ నెరుముకుంటూ ఆడుకుంటూ ఉంటాయి. అందులో ఒక పిల్ల అమ్మ దగ్గరకు వచ్చి అమ్మ ఒడిలో ఎగిరి కూర్చుంటుంది. తాతగారు చెంబు తీసుకొని అటు అటు వచ్చి కేకలు వేసి, ఇది ఏమిటి, ఆ పందులతో పాకిదొడ్లో పడి ఆడుకుంటున్నావా, నిన్ను కూడా పంది పిల్ల అంటారు. అమ్మ అంటే తప్పు లేదు, మనం వంట ఇంట్లో ఉన్నాం, పాకిదొడ్లో ఉన్నాయి. మనకు వంట ఇల్లు ఎంతో వాటికి పాకిదొడ్డి అంతే. దొడ్లోకి వెళ్ళిన తాతగారు వచ్చేలోగా ఇంట్లోకి వెళ్ళి, తాతగారు వెళ్ళిన తర్వాత మళ్ళీ వద్దాం కదా అని ఇంట్లోకి వెళ్తుంది. మనం నుంచి సీతాపతి తాతగారు ఉదయం పాసింజర్కు అప్పుడే దిగి వచ్చారు. అమ్మను చూచి తాతగారు చేతులు చాస్తారు ఎత్తుకొనటానికి. అమ్మ తాతగారి చేతుల్లో వాలుతుంది. తాతగారు అమ్మను పైకెత్తుకుంటూ, అమ్మ మన్నవ పోదాం వస్తావా? అమ్మ మన్నవలో ఎవరున్నారు? మనమే ఉందామమ్మా, ఎవరెందుకు? అన్నం ఎవరు వండి పెడతారు? ఎవరెందుకమ్మా, మనమే వండుకుందాం. తాతమ్మ రాదా? ఎందుకమ్మా ఇవన్నీ? నాకు తాతమ్మ కావాలిగా. పోనీలే, నువ్వు మీ తాతమ్మ దగ్గరుండు. అమ్మమ్మ రంగమ్మ సంవత్సరీకాల కొరకే నిజామాబాద్ నుండి తాతమ్మ వస్తుంది. తాతగారు ఈమె నీ వస్తే కానీ రాదట, నీ వస్తావా అత్తయ్య అంటారు. సంవత్సరీకాలకు వస్తా, బారుకు వండి వండి పెట్టలేను. తాతగారిని ఉద్దేశించి, నీకు నిండా 40 సంవత్సరాలు లేవు, నీవు పెళ్లి చేసుకుంటే పిల్ల కాపురానికి వచ్చేదాకా వండి పెడతాను, చేసుకోకపోతే ఇప్పుడే రాను. 7 ఏళ్లకు ముండమోసి కాపురాలన్నిటికీ ఎందాక చేస్తాను నాయనా, 3 తరాలకు చేశాను. తాత ఏమైనా సరే నేను చేసుకోను. అమ్మ ఏమైనా సరే తాతమ్మ లేనిది నేను రాను. చిదంబరరావు గారు, పదమమ్మ ప్రస్తుతం పద, అందరం వెళదాం. మన కళ్ళెదుట పుట్టి పెరిగిన దాని కర్మ కూడా మనమే చూడాల్సి వచ్చింది. తాతగారు, సీతాపతి తాతగారు, ఈ ఏడూరు కాస్త అయిపోతే పిల్లలిద్దరినీ తెనాలి పంపేస్తా. ఇంతలో అమ్మ మరిడమ్మ గారి కంఠం ఖర్చుకొని, నేను తెనాలి పోను. మరిడమ్మ గారు ఏం చేసేదమ్మా, మన ఇద్దరకు ఎడబాసే రోజులు వచ్చాయి. సీతాపతి తాతగారు, ముందు నేను మా అక్కయ్య బామ్మగారు అక్కగారు వెళతాం, మీరంతా కలిసి 2 రోజుల్లో రండి అని వారిద్దరూ కలిసి వెళ్ళిపోతారు. చిదంబరరావు తాతగారు భోంచేసి కోర్టుకు వెళతారు. అమ్మ వంట ఇంట్లోకి వచ్చి రాఘవమ్మ గారు కొంచెం అన్నం పెడతారు. రాఘవమ్మ పెడతా, ఆకులు తెచ్చుకో. అమ్మ పోయి ఆకులు తెచ్చుకోగానే రాఘవమ్మ గారు నేను భోంచేస్తున్నా అమ్మ, నీవే పెట్టుకో అంటుంది. అందరూ నిద్రలు పోతున్నారు. రాఘవమ్మ గారు భోంచేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం 12 గంటలు అవుతుంది. అమ్మ నేను ఇల్లు కడిగి వెళ్తాను, తలుపులు తీసి వదిలిపెట్టి వెళ్ళకపోకు అంటుంది రాఘవమ్మ గారు. అమ్మ ఆ అంటూ అన్నము తీసుకుని దొడ్లోకి పంది దగ్గరకు పరిగెత్తుతుంది. పడుకున్న పంది అమ్మను చూచి ఎవరైనా ఇంటికి వస్తే ప్రేమ గలవారు ఆదరణగా పలకరించినట్లుగా దగ్గరకు వస్తుంది పంది. అమ్మ అన్నం పందికి పెట్టగానే అన్నం తినకుండా అమ్మను ఆనుకొని పడుకుంటుంది. పిల్లలు వచ్చి తల్లి దగ్గర పాలు తాగుతూ ఉంటాయి. అమ్మ పంది వెన్ను రాస్తూ అమ్మ అరిచేతిలో అన్నం పెట్టుకొని పందికి తినిపిస్తుంది. అది తిని నిద్రపోతుంది. 9 పిల్లల్లో 5 నిద్రపోతున్నాయి, 4 పాలు తాగుతున్నాయి. అమ్మ లేచి వెళ్ళి చిన్న గ్లాసు తీసుకొని వచ్చి దాని పాలు పిండుతుంది. ఆ పిల్లలు పాలు తాగుతుండగా తక్కిన రొమ్ములకు పాలు చేపుకొని ఉన్నాయి. అమ్మ 2 రొమ్ములు పాలు పిండితే గిద్దెడు వస్తాయి. అమ్మ పాలు తీయపోగా పంది కళ్ళు తెరిచి తీసుకోమన్నట్లుగా అమ్మ వంక చూస్తోంది. వెంటనే రొమ్ముల్లోకి పాలు వచ్చి పైకి ఒక్కొక్క చుక్క కనపడుతూ ఉంటాయి. అమ్మ గ్లాసు పెట్టి చేయి తగలగానే గ్లాసు నిండుతుంది. అమ్మ గ్లాసు తీసినా పాలు ఇంకా ఉన్నట్లే ఉంటున్నాయి. అమ్మ నోరు పట్టి ఈ రొమ్మునొక గుటక ఆ రొమ్మునొక గుటక వేస్తుంది. పాలు తాగి పాలు తీసుకొని రిప్పు రాజేసి పాలు పొయ్యి మీద పెట్టగానే పచ్చగా కొద్ది వాసంతో పచ్చగన్నేరు కాడలో ఉన్న వాసంతో పాలు కాగాయి. అన్ని పాలకు వలనే మీగడ కట్టింది. చల్లార్చిన తర్వాత తోడు వేయగా రెండో రోజు ఉదయానికి పెరుగై ఉన్నది. పెరుగును చిన్న కవంతో మేడ మీద పెట్టుకొని చిలుకుతుంది. పాలు కాచేటప్పుడు పొంగుతాయేమోనని 4 బొగ్గులు తక్కువ వేస్తే కాగలేదు, ఎక్కువ వేస్తే పొంగిపోయినాయి. సమంగా వేయటం ఆ సమయానికి తోచలేదు. గరిటె తీసుకొని పాలు కాగేటప్పుడు మీగడ అందులోనే కలిపి వేస్తుంది. మీగడ పైకి కనపడకుండా పోయింది, కానీ పాలల్లో నుంచి తొలగలేదు. మీగడే నెయ్యికి ఆధారం అనుకొని మీగడ లేకుండా చేస్తే నెయ్యి రాదేమో చూద్దామని కలిపిన మీగడ కంటికి కనపడలేదే కానీ పాలల్లో కలిసే ఉన్నది కనపడకపోవటం చేత నెయ్యి రాదు కదా అని అమ్మ కవ్వం తీసుకొని చిలుకగా పాలల్లో లిప్తమై ఉన్న మీగడ వెన్నగా మారింది. వెన్నలో లిప్తమై ఉన్న నెయ్యి ఎందుకు రాదో కాదో చూద్దామని ఒక రూపంలో నుంచి మరొక రూపం రావడానికి అగ్నితత్వం కలిస్తేనేగా కవ్వం ఇన్ని రూపాలు తీసుకువచ్చి ఇచ్చినప్పుడు నెయ్యిని మాత్రం ఎందుకు తేలేదు అని 5 గంటల సేపు తరచగా చల్లలో నుంచే నెయ్యి అందినది. అగ్నితత్వం ఒరిపిడి వల్ల బయటపడుతుంది. తత్వం లేక అది అన్ని తత్వంలో అన్నింట్లో ఇమిడే ఉన్నాయి. ఒక ప్రకోపము వల్ల మరొక ప్రకోపం బయటపడుతుంది. ఈరోజు పాలు కాచి తీస్తాను, రేపు పచ్చి పాలలో నుంచి తీసి చూద్దాం, పచ్చి పాలు తోడుకోవా అని మరునాడు మళ్ళీ పందిపాలు తీసి పచ్చిపాలు తోడు వేయగా తోడుకొన్ను, అందులో నుంచి నెయ్యి వస్తుంది. మూడో రోజు పందిపాలే తీసి సన్నని సెగబెట్టి సాయంకాలం దాకా కాయగా పాలు ఎగిరిపోయి మీగడ మాత్రం మిగిలింది. పాల భాగము పాలదే, మీగడ భాగం మీగడదే. పాలు మీగడ కాదు, పాలు మీగడైతే మీగడ పైకి తేలవలసిన అవసరం లేదు. ఆ మీగడను తీసి చల్లారబెట్టి పిండగా మీగడ విప్పి పిప్పై నెయ్యి బయటపడుతుంది. ఇదే పంచామృత తత్వం. ఒక అమృతంలో నుంచి పంచబడ్డావు కనుకనే పంచామృతాలు. పాలు, మీగడ, పెరుగు, వెన్న, నెయ్యి ఇవే పంచామృతాలు. ఒక పాలైనను పంచామృతాలుగా ఉపయోగించవచ్చును. ఈ 3 రోజులు ఈ పరిశోధనతో గడిచిపోయినాయి. నాలుగవ రోజు ఉదయం నిద్రలేచి వాకిట్లోకి రాగా ఆంధ్రపత్రిక వాకిట్లో పడవేసి ఉంటుంది. ఆ పత్రిక పుచ్చుకొని తాతగారు పత్రిక వచ్చింది, వాకిట్లో ఉంది అని తెచ్చి ఇవ్వగా కాళీనాథుని నాగేశ్వరరావు గారు రాసిన సంపాదకీయం చదువుతూ ఉంటారు. అమ్మ, తాతగారు అది ఎవరు రాశారు? తాత పలకరు. తాతయ్య దాని పేరేమిటి? ఆంధ్రపత్రిక. అమ్మ అంటే ఆంధ్ర అంటే దేశం, అమ్మ అంటే దేశపత్రిక, పత్రిక అంటే చెప్పు. పత్రమమ్మ అంటే పచ్చడి నూరుకునేదా? తాతగారు అది అక్కడే ఉన్నదిగా, చిన్నదిగా అక్కడే ఉంది, నీవిక్కడే ఉన్నావు. తాతగారు ఈ మాట వినిపించుకోకుండా చదువుకుంటూనే ఉంటారు. అమ్మ ఒక పావుగంట కూర్చొని ఒక పెద్ద పెద్ద అక్షరాలు ఏమిటి తాతగారు? అదే ఆంధ్రపత్రిక. ఆ అక్షరాలనే ఆంధ్రపత్రిక అంటే నీకు మీ తాత వెంకయ్య గారిలా వేపకాయంత వెర్రి ఉన్నది.
అమ్మ మీరు కొల్చారా అని దొడ్లోకి పరిగెత్తి వేపకాయ తెచ్చి, ఇట్లాగే ఉంటుందా, ఇంత ఉన్నదా, వెర్రి అంటే ఇదేనా? తాతగారు వెర్రి అంటే నీ మాటల వల్లే ఉంటుంది, ఎంత అంటే వేపకాయ ఎంత. అమ్మ వెర్రిని గుర్తుపట్టాలంటే మన దగ్గర ఏముండాలి? తెలివి ఉండాలి. ఏది తెలుసుకోవాలన్నా తెలివేగా, తెలివితో తెలుసుకుండేది తెలివి, వెర్రితో అని అమ్మ అంట్లు మెట్లు దిగిపోయి బాదం చెట్టు కింద కూర్చున్నది. తాతగారు పేపరు ముడుచుకొని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. పావు గంటలో వచ్చి తాతగారు అమ్మను ఉద్దేశించి, ఏ అమ్మా ముఖం కడుక్కో, 7 గంటలైపోయింది. ఇంతలో తాతమ్మ మరిడమ్మ గారు వచ్చి, అమ్మాయి తలనొప్పి వచ్చింది, కొంచెం అమృతాంజనం భూషణం మీద ఉన్నది తెచ్చిపెట్టమ్మా అంటుంది. తాతగారు అంటూ ఉండగానే దొడ్లో నైట్ క్వీన్ చెట్టు కింద పెద్ద తాచు వచ్చి ఆడుతూ ఉంటుంది. అమ్మ అక్కడే నిల్చుని ఉంటుంది. చెట్లకు నీళ్లు పోసే నారాయణ పామును కొట్టుకొస్తాడు. అమ్మ ఏమీ మాట్లాడకుండా తాతమ్మ చెప్పినట్లుగా అమృతాంజనం తీసుకురావటానికి పోతుంది. నారాయణరావు గారు చిదంబరరావు గారిని పెద్దగా కేకవేసి కర్ర తీసుకొని పరిగెత్తుతాడు. తాతగారు వచ్చి కొట్టమని సలహా ఇస్తారు. పాము కనపడకుండా పోతుంది. ఎవరో నాగేంద్రుడు, మామూలు పాము కాదని తాతమ్మతో చెబుతారు. అమ్మ అమృతాంజనం డబ్బా చేతపట్టుకొని కొంచెం తీసుకొని ఎట్లా ఉంటుందో అని కణతలకు రాసుకోగా మంటలెత్తి కళ్ళ వెంట నీళ్లు కారుతుంది. అదే సమయంలో రాఘవరావు మామయ్య, నాన్నగారు నాగేశ్వరరావు గారు వస్తారు. అమ్మ కళ్ళు మంటలతో తాతగారి దగ్గరికి వెళ్ళి, ఈ మందు ఎవరు చేశారు, ఎందుకు? తాతయ్య తలనొప్పి తగ్గిస్తుందమ్మా. అమ్మ కళ్ళు మంటలు పుడితే గానీ తలనొప్పి తగ్గదా? ఒకటి తగ్గాలంటే మరొకటి బాధ రావాలా? చేసిందెవరు? తాతయ్య నాగేశ్వరరావు. అమృతాంజన తెచ్చి తాతయ్యకిస్తూ, తాతమ్మ ఇందాక వచ్చిన పాము పేరేమిటన్నావు? నేను కాదమ్మా, మీ తాతయ్య నా నాగేంద్రుడని అని తాతమ్మ నాన్నగారిని నాగేంద్ర అని పిలుస్తుంది. అమ్మ తనలో తాను అంతా నాగేంద్రమయం. నిద్రలేస్తూనే బావ నాన్నగారు, ఆంధ్రపత్రిక నాగేంద్రుడు, అమృతాంజనం, బావ బావ అంటే నాన్నగారు, నాలుగు దిక్కులా నాగేంద్రమయం నాకు దిక్కు, అర్థం ప్రాణం. అమ్మ బొగ్గుతో ముఖం కడుక్కొని ఇవాళ మన్నవ ప్రయాణం వస్తుందేమోనని లోపలకు రాగానే మన్నవ నుంచి నల్లకాసిం సాహెబ్ అనేవాడు వచ్చి ఉంటాడు. అమ్మను చూడగానే అమాంతం ఎత్తుకొని, మన ఊరు రావా అమ్మ, నీకోసం గొల్లనాగమ్మ ఏడుస్తున్నది, ఊరు చిన్నపోయింది, 4 బజార్లకు ఇల్లు మధ్య కావడంతో ఇల్లు తాళం పెట్టి దీపం పెట్టకపోవటం చేత పూరు పాడు పెట్టినట్టుగా ఉన్నది, మీ నాన్నగారు రేపు ఉదయం తీసుకురమ్మన్నారు. సరేనని అమ్మ చంకదిగి దొడ్లో అరిటాకు కోసుకొని పందికి అన్నం తీసుకొని పోగా ఇంతలో పాకీ మనిషి పక్క సందు తలుపు తీసి దొడ్లోకి ప్రవేశిస్తుంది. వంట మనిషి రాఘవమ్మ గారు చూచి పాకీ మనిషిని ఉద్దేశించి, అక్కడ గుడ్డలు ఆరవేసి ఉన్నాయి, అవి విప్పిందాకా దొడ్లోకి రామాకని చెప్పండి. అది విని పాకీ మనిషి వెనక్కి తగ్గుతుంది. అమ్మ గుడ్డలకు పాకీ వచ్చే మార్గానికి చాలా దూరం ఉందని మనస్సులో అనుకొని చూస్తూ ఉంటుంది ఏమి జరుగుతుందోనని.
గుడ్డలు విప్పగానే ఇక రమ్మనండి అని పాకీది లోపలికి వెళ్ళి ఒక రెక్క నెట్టుకొని రాగా తట్టలో ఉన్న చీపురు తలుపుకు తగిలినది. రాఘవమ్మ గారు ఆ చప్పుడు విని, ఏమిటి ఆ శబ్దం? పాకీది లోపలికి వచ్చిందా? వచ్చింది, ఎందుకంత శబ్దమైంది అని బయటకు వచ్చి ఒక రెక్క తీయుట చూచి తట్ట తగల్లా తలుపుకి అని అనుకొని మడిదోతి వదిలి ఇంకొక చీర కట్టుకొని వచ్చి, నీకోసం మైలబడి వచ్చానే పాకి, ఎక్కడ నువ్వు? అమ్మ పాకీది ఎందుకు వచ్చిందో ఆ పనే చేస్తున్నది. వంట మనిషి అంటే అమ్మ వచ్చిన పనే చేస్తున్నది. వంట మనిషి అంతే కదా, పాకీది వచ్చిన పని అది చేస్తున్నది, నీ వచ్చిన పని నీవు చేసుకోమన్నావేమోనని అనుకున్నాను. అయినా చిన్నపిల్లవు, నీకేమి తెలుసు? అమ్మ మీరన్నవి అన్నీ నిజమే. వంట మనిషి అన్నీ నిజమంటే చిన్నపిల్ల అన్నది నిజమే, వచ్చిన పని చేసుకోవాలి అన్నది నిజమే. కోపంగా నుంచున్నది రాఘవమ్మ గారు. ఇంతలో దొడ్డి చిమ్మి పాకి మనిషి బయటకు వస్తుంది. రాఘవమ్మ గారు, నీకు కళ్ళు పోయినాయా పాకి, కనపట్టల్లా అన్ని చోట్ల చిమ్మి వచ్చిన చీపురు తలుపుకేసి కొట్టావా? ఇంకా ఏవేవో చాలా తిడుతుంది. అమ్మ ఇక్కడ చిమ్మిందైతే తగిలినా పర్వాలేదా? రాఘవమ్మ గారు, తెలియని దాన్ని తెలియనట్టుండమ్మాయి, తెలియనట్లేగా ఉందిగా. రాఘవమ్మ గారు, ఎవరికి తెలియని దానికి తెలియకపోవటమే వృత్తి, తెలుసుకుండేదానికి ప్రతిదీ తెలుసుకోవటమే. పాకిది యథాగుండె పడి నుంచొని, నేనేమీ చేయలేదు దొరసాని, ఒక అరగంట నుంచి ఇద్దరూ తర్జుమా చేసుకుంటారు. పాకిది వెళ్ళిపోతుంది. రాఘవమ్మ గారు వచ్చి అది నడిచినంత లెక్క పసుపు నీళ్లు చల్లి తలుపులు కడుగుతుంది. పాకిది మరునాడు మూడో రోజు మధ్యాహ్నం వరకు రాదు. ఇల్లంతా పాకిదాని గురించి ఆందోళన, ఆదుర్దా బయలుదేరుతుంది. పాకిది పనికి మాలినదైనా దాన్ని గురించిన ఆందోళన మాత్రం మహాపవిత్రంగా ఉందని అమ్మ అనుకుంటుంది. తాతగారు వచ్చి పాకిదానికి నలుగురు మనుషులకు కబురు పంపి ఇప్పుడు ఇంతకంటే అవసరం మరొకటి కనపడనట్టు తాతగారు, రాఘవమ్మ గారు తదితరులు ఆలోచిస్తూ ఉంటారు. అమ్మ ఒక చీపురు తీసుకొని దొడ్డి చిమ్మి ఒక సీనారేకు డబ్బాలోకి ఎత్తి వస్తుంది. ఇంతలో ఆ రాఘవమ్మ గారికి దొడ్లోకి వెళ్ళవలసిన అవసరం కలుగుతుంది. దొడ్లోకి పోక తప్పదు. మామూలుగా బాగు చేస్తున్నా పోవటాన్ని అసహించుకునే వ్యక్తి మూడు పూటల నుంచి బాగు చేయని దొడ్లోకి వెళ్ళవలసిన అవసరం కలుగుతుందని అసహ్యంగా దొడ్లోకి వెళ్ళి ఆశ్చర్యంతో, బాబుగారు పాకిది వచ్చి చిమ్మిందండి, మనం చూడలేదు. తాతగారు, ఓహో అట్లాగా, రాలేను, జ్వరం వచ్చిందని కబురు పంపింది. ఎప్పుడు వచ్చి చిమ్మింది, ఎవరు వచ్చారు? రాఘవమ్మ గారు, ఏమో ఎవరు చిమ్మారో, శుభ్రంగా ఉంది, పాకిది చిమ్మిన దానికంటే కూడా శుభ్రంగా ఉంది. అమ్మ అంటే పాకిది కాదనా, చిమ్మేది పాకీదేగా. తాతగారు నుంచుని ఉంటే తాతగారు, చిమ్మేది పాకీనా, పాకీది చిమ్ముతుందా? అసలు పాకీ అంటే ఏమిటి తాతగారు? తాతగారు, చిమ్మేదే పాకీ అమ్మ, యానాది వాళ్ళు వృత్తి వల్లనే ఆ పేరు వచ్చింది. అమ్మ, మరి రాఘవమ్మ గారు ఎందుకు అట్లా అంటుంది పాకీది చిమ్మిన దానికంటే అని? తాతగారు, పెద్దది కాదు, ఏదో తెలియక అట్లా అంటుందిలే. అమ్మ, పెద్దవాళ్ళు మాట్లాడినప్పుడు పెద్దవాళ్ళు అంటారు, చిన్నవాళ్ళు మాట్లాడినప్పుడు చిన్నపిల్ల అంటారు. మరి తెలిసేది ఎప్పుడు? తెలిసేది ఎవరికి? ఎవరు చిన్న ఎవరు పెద్ద?
తాతగారు నేను పెద్ద నీవు చిన్న అంటారు తాతగారు. అమ్మ మరి తెలిపేది ఎవరికి? తాతగారు ఉన్నారు కొంతమందికి తెలిసిన వాళ్ళు మధ్యరకం వాళ్ళు. అమ్మ నాకంటే చిన్న నీకంటే పెద్ద ఉండొచ్చుగా, ఉండొచ్చు, అప్పుడు మనమేమవుతాము? తాతగారు అంటే మధ్యరకమా? తాతగారు అంతే అంతే. అమ్మ మరి మనకు తెలుసుగా, మరి ఎందుకు అట్లా చెబుతారు? ప్రతి మనిషికి తనకంటే పెద్ద తనకంటే చిన్న ఎప్పుడూ ఉంటారుగా. ఇన్ని మాట్లాడుతున్నా చిమ్మింది ఎవరని ఆలోచిస్తూనే ఉంటారు తాతగారు. ఆలోచిస్తున్న తాతగారిని చూసి అమ్మ భగవంతుడు ఎట్లా ఉంటాడండి? తాతగారు చూస్తేగా తెలిసేది, నేను చూడలేదు, చూస్తే తెలియదేమో, తెలుసుంటే తెలుస్తాడు, వాడన్నీ తేలుస్తాడా? తాతయ్య నీ ముఖం అంటే భగవంతుడనేనా? ఊ అంటారు. ఎందుకు మీరు ఊ అన్నారు? ఒప్పుకున్నారా నేననేనా? తాతయ్య గారు ఊ. మరి ఎందుకు ఈరోజు మీరు రోజు గుళ్ళోకి పోతారు? అక్కడ కూడా నిన్నే చూద్దామని. అప్పుడు గుళ్ళో వాడిని ఇక్కడ చూడొచ్చు కదా. తాతగారు పకపకా నవ్వి మన్నవారి తెలివి అంతా నీకే వచ్చిందమ్మా, ఇప్పుడు మన్నవారికి ఎవరికి తెలివి లేకుండా పోయిందా? మరి వాళ్లకు తెలివేది? తెలివంటే దైనా తాతయ్య తెలివంటే పైన చెబుతావా అని ఎత్తుకొని మేడ మీదకు తీసుకువెళ్తారు. అమ్మ ఏం తాతగారు చెప్పరు తెలివంటే ఏమిటో? తాతగారు విసుగుతో తెలివంటే నువ్వే. అమ్మను ఒళ్ళో పెట్టుకొని ఆ పాకీదొడ్డు ఎవరు చిమ్మారని ఆలోచిస్తూ ఆలోచిస్తూ పైకి అప్రయత్నంగా ఎవరు చిమ్మారు అంటారు. అమ్మ అది విని ఎవరు చిమ్మితే ఏం చిమ్మిది పాకీనుగా అన్నారు. తాతయ్య అవునమ్మా, ఎవరైంది తేలొద్దు, డబ్బులు ఇవ్వద్దు మనం. అమ్మ అంటే మనమంటే నేను కూడా ఇస్తానా? లేదమ్మా నేనే ఇస్తా. చిమ్మిన మనిషి వచ్చి ఎవరు చిమ్మారని అడిగితే నేనే అంటే ఆలోచించకుండా ఇస్తారా? తాతయ్య ఆ అంటారు. అమ్మ నేనే చిమ్మింది. తాతగారు నమ్మక ఆ అన్నందుకు 1 రూపాయి ఇవ్వబోతారు. నమ్మి ఇస్తున్నారా? ఆ మాట అన్నాను కదా అని ఇస్తున్నారా? తాతగారు నమ్మలేదమ్మా, నేను నమ్మలేని అమ్మనా అని పెద్దగా అని, అమ్మలేని అమ్మనా అని మెల్లగా అనుచు, మెల్లగా అన్న మాట కూడా తాతగారు విని అమ్మను దగ్గరకు లాక్కొని గుండెలకు హత్తుకొని పందిరి మంచం మీదకు ఎత్తుకొని వెళ్ళి పొట్ట మీద పడుకొని పెట్టుకున్నారు. అట్లా ఒక పావు గంట పడుకోబెట్టుకొని కళ్ళ వెంట నీళ్లు పెట్టి అమ్మను కిందకు దించి 2 రూపాయలు తీసి చేతిలో పెట్టబోతారు. అమ్మ నాకొద్దు కానీ పాకీది ఒక పూట చిమ్మితే ఎంత ఇస్తారు? అది నెల లెక్కమ్మా, నెలలో పూటను విడదీయండి. విసుగు పుట్టి అర్ధన అంటారు. ఇదేనా మన లక్ష్మణాచార్యులు గారు వచ్చినప్పుడు మాట్లాడుతూ అర్థం ప్రాణం అంటున్నారు, ఇదే అర్థమేనా? తాతయ్య అబ్బా నీకెక్కడ దొరుకుతాయమ్మా ఈ పదాలు? ఆ ఇదే అంటారు. అమ్మ ప్రాణం అంటే కూడా ఇదేనా? తాతయ్య ఆ ఇదే. అమ్మ మొన్న అమ్మ చచ్చిపోయినప్పుడు ప్రాణం పోయిందంటిరే, ఇదే పోయిందా? తాతయ్య కాదమ్మా, ప్రాణం అంటే ఎంత తీపో డబ్బు అంటే అంతే, అదే దాని అర్థం. అమ్మ అంటే ప్రాణం ఉన్నంత వరకు డబ్బు అవసరమనేమో. తాత ఇది ఇంకా బాగుంది, తనలో తాను సాత్విక స్వభావమని అనుకుంటారు. అమ్మ నీ భావమా మనసులో ఉన్నది గుర్తించి. తాతయ్య కాదమ్మా, అమ్మ మొన్న స్వా అంటే తని, నేని నని భారతి పినికి పాఠం చెప్పటంలా స్వభావం అంటే మీ భావం, సాత్వికం ఉన్నదని గుర్తించింది మీ భావం, అదే సాత్విక స్వభావం. తాతయ్య మా అమ్మ వ్యాసుడు అవుతుందా అనుకుంటారు. మంచం మీద నుంచి దిగి కోర్టు వేళయిందమ్మా, రేపు మధ్యాహ్నము మన్నవకెళ్ళొద్దు అని 4 రోజుల దాకా వాయిదాలు వేయించి వస్తాను, ఆడుకో. నల్ల కాసిం సాహెబు వచ్చి ఈ పూట తీసుకురమ్మన్నారని అని అంటాడు. అతడు వచ్చిన మూడవ పూట. జై హో మాత.